Hi guys, welcome back to my channel Haramma vlogs. అందరు ఎలా ఉన్నారు? I hope అందరు బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ఈ రోజు వ్లాగ్ వచ్చేసి అమ్మమ్మని యాక్చువల్లీ హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము. ఎందుకు తీసుకెళ్తున్నాము అనేది అక్కడికి వెళ్ళాక చెప్తాను. అండ్ ఇంకొక చిన్న పని ఉందన్నమాట, ఆ పని చూసుకొని వచ్చేద్దాము. సో ఈ రోజు వ్లాగ్ అయితే అది. ఎవరిదే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఉన్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అట్ the same time వీడియోని అయితే ఎండ్ వర్క్ చేసి ఒక లైక్ వేయడం మర్చిపోకండి.
ఈ దారిలో అయితే నేను చాలాసార్లు ట్రావెల్ చేశాను. బట్ ఎప్పుడు వచ్చినా నాకు కొంచెం యూనిక్గా అనిపిస్తుంది. ఎందుకంటే ఇది వచ్చేసి డీసీ ఆఫీస్. ఇదేదో నాకు మహల్లా లేదా ప్యాలెస్లా ఉంటుందన్నమాట ఆ కట్టడము. అండ్ దాని పక్కనే ఒక పార్క్ ఉంటుంది. ఇక్కడ పిల్లలు అయితే మస్తు యాక్టివ్ ఉంటారు. ఎప్పుడు ఏదో ఒక స్పోర్ట్కి సంబంధించిన మీటింగ్ అయితే జరుగుతూనే ఉంటుంది. తెలీదు ఏదైనా కాంపిటీషన్కి ప్రిపేర్ అవుతున్నారా ఏంటి అని, బట్ పబ్లిక్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటారు. దాన్ని పార్క్ అనడం కంటే గ్రౌండ్ అనొచ్చు, ఎందుకంటే అది కనిపించడానికే పార్క్ లా ఉంటుంది. బట్ దాని మెయింటెనెన్స్ అంతా గ్రౌండ్ లానే ఉంటుంది అనమాట. అంటే నేను ఇక్కడ ఇంకొకటి ఏం గమనించానంటే కొద్ది కొద్ది డిస్టెన్స్ లోనే మనకి పిల్లలకి ఆడిపించుకోనికి పార్కులు అనేవి ఉంటాయి. సో అది నాకు చాలా బాగా అనిపించింది. ఇక్కడికి వచ్చి 5 years అవుతున్నా నేను అంతగా మాత్రం ప్లేసెస్ చూడలేదు. అప్పుడప్పుడు వీకెండ్స్కి బయటకు వస్తేనే చూస్తానన్నమాట. సో నాకు కొంచెం కొత్తగా అనిపించింది. ఇంకా మేమైతే హాస్పిటల్కి రీచ్ అయిపోయాము. నేను ఆల్రెడీ చెప్పాను కదా అమ్మమ్మ కోసం హాస్పిటల్కి వచ్చాము అని చెప్పేసి. అసలు అమ్మమ్మకి ఏమైందంటే కంటికి పొర అనేది వచ్చిందనమాట. అందుకని చెప్పేసి 3 వీక్స్ బ్యాక్ రైట్ ఐకి సర్జరీ అనేది జరిగింది. అట్ the same time మళ్ళీ 1 వీక్ గ్యాప్లోనే లెఫ్ట్ ఐకి కూడా జరిగిందనమాట. సో బోత్ the ఐస్కి సర్జరీ అనేది జరిగింది. సో సర్జరీ టైంలో నేను వీడియో అనేది రికార్డ్ చేయలేకపోయాను. ఇంకా ఆఫ్టర్ 15 డేస్ మేమైతే విజిటింగ్కి రావాల్సి వచ్చిందనమాట. ఒకసారి నార్మల్ చెకప్ చేయించుకుందామని. నేనైతే బిఫోర్ డేనే అపాయింట్మెంట్ తీసుకున్నాను. హవ్వెవర్ మాకైతే 15 డేస్ తర్వాత కన్సల్ట్ అయితే అవ్వమని చెప్పారు. ఇక వచ్చాము. ఇంకా డాక్టర్ అయితే ఇంకా కొంచెం మీటింగ్లో ఉన్నారు అంటే మేము ఇంకా వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా హర మాత్రం తన అల్లరి పని స్టార్ట్ చేసేసింది. దాన్ని ముట్టుకోవడం, దీన్ని ముట్టుకోవడం, ఓ తెగ అల్లరి చేస్తుంది అనమాట. ఇంకా నేనేమో పద నిన్ను డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తాను, ఇంజెక్షన్ ఇప్పిస్తాను అని అన్నాను. అలా అన్నానో లేదో ఇంకా ఏడవటం స్టార్ట్ చేసేసింది. అట్ the same time అక్కడే డాక్టర్ కనిపించారనమాట.
ఇది మరో
ఇక భయపడింది. ఎనీవే హరద్ పక్కన పెట్టేసి ఇంకా అమ్మమ్మకైతే లోపలికి చెకప్ అని తీసుకెళ్లారు. నేను కూడా అమ్మమ్మతోనే ఉన్నాను. ఇంకా ఎవ్రీథింగ్ is perfect, అంతా బాగానే ఉంది, సో నథింగ్ టు వర్రీ అని చెప్పేసి ఇంకా గ్లాసెస్ అయితే యూస్ చేయొద్దు, ఇప్పుడైతే ప్రెసెంట్ డ్రాప్స్ వేస్తాము, ఒక 1 అవర్ రెస్ట్ తీసుకోవాలి అని చెప్పారు. ఇక తను ఎలాగో రెస్ట్ తీసుకుంటుంది కదా అని చెప్పేసి ఇంకా హర జ్యూస్ తాగుదామంటే మేము బయటకు వచ్చాము. మేము బయటకు వస్తే హరకి జ్యూస్, నాకు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఇంకా బయటకు వచ్చామన్నమాట. అమ్మమ్మ అయితే రెస్ట్ తీసుకుంటుంది అక్కడ. నేనైతే ఒక మసాలా పూరి అండ్ హర ఒక గ్రేప్ జ్యూస్ తీసుకుందనమాట. సో మేము అలా తాగేసి తినేసి వెళ్ళాము. బట్ నేను ఎప్పుడు బయటకు వచ్చినా ఏదో ఒక టైంలో అయితే నా ఫుడ్ స్కిప్ అయిపోతుంది. దానివల్ల నాకు ఫుల్ హెడేక్ వస్తుంది. ఆ హెడేక్ తర్వాత కాంప్లికేషన్స్ అయితే చాలా దారుణంగా ఉంటాయి.
అండ్ మేము ఇలా బయటకు వస్తుండగా అక్కడ నాకు ఉడత కనిపించింది. ఈ చిన్న ఉడత ఆ వాల్ నుంచి ఈ చెట్టు మీదకి జంప్ చేసింది చూడండి, అసలు హైలైట్ క్లిప్ అది. అది నేను రికార్డ్ చేసేలోగానే విత్ ఇన్ సెకండ్స్లో అది అలా జంప్ చేసేసింది అనమాట. సో మిస్ అయింది, భలే క్యూట్గా ఉంది బుజ్జి ఉడత. ఇక ఫైనల్ చెకప్ అయితే అయిపోయింది. నార్మల్గా అయితే డార్క్ గ్లాసెస్ అనేది యూస్ చేస్తారు ఆఫ్టర్ సర్జరీ. సో అమ్మమ్మ అదే వాడుతుందన్నమాట. ఇప్పుడు అది తీసేయొచ్చు. మీకు ఇంకా క్లియర్ విజన్ కావాలి అంటే మీరు ఆప్టికల్స్లోకి వెళ్ళి ఇంకొక గ్లాసెస్ అనేది పర్చేస్ చేయొచ్చు అన్నారు. సో నేను అది చూసేసి వచ్చి ఇక్కడ కూర్చున్నాను అనమాట. అయితే నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, అలానే నాకు కూడా సర్జరీ చేశారు అండ్ నాకు చాలా భయం వేసేసింది ఫస్ట్లో మాత్రం, దాని తర్వాత నేను అస్సలు భయపడలేదు అని చెప్పేసి అంటుంది. సో నేను అలా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట, చూడు ఇలా ఇలా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి. నాకు మాత్రం అలా కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తేనే కన్నీళ్ళు వచ్చేస్తాయి, నేను అస్సలు చూడలేను. అమ్మమ్మ అయితే అలానే రెప్పార్చకుండా చూస్తుంది. అండ్ ఇక్కడ ఈవిడ వచ్చేసి ఒక నర్స్, నాకు సర్జరీ టైంలో చాలా బాగా ఫ్రెండ్లీ అయిపోయింది అనమాట. సో హ్యాపీ ఉమెన్స్ డే అని చెప్పేసి నాకు విష్ చేస్తుంది. అండ్ తనకు కూడా నేను విష్ చేశాను. బట్ చాలా మంచి నర్స్, చాలా బాగా కోఆపరేట్ చేసింది. నాకైతే నన్ను చాలా లైక్ చేసింది ఒక సిస్టర్ లాగా. సో అదే చెప్తుందనమాట, మళ్ళీ వచ్చినప్పుడు నన్ను కలిసి వెళ్ళు తప్పకుండా అని చెప్పేసి. బట్ ఎనీవే అది డ్యూటీ అవర్స్ కాబట్టి మనం ఎక్కువగా కూడా మాట్లాడలేము. ఇక ఫార్మసీలోకి వెళ్ళి మెడిసిన్ అయితే తీసుకున్నాను. బట్ ఎనీవే చాలా జల్దీ కోలుకుందనమాట అమ్మమ్మ. కొంతమందికి కాంప్లికేషన్స్ అనేది ఉండేవంట, బట్ ఈవిడకి ఇలాంటివి ఏం లేదు. Because time to time medicine అనేది వాడటం వల్ల చాలా జల్దీ రికవరీ అయిపోయింది, ఎలాంటి కాంప్లికేషన్స్ లేకుండా. అండ్ అమ్మమ్మ కూడా చాలా స్ట్రాంగే, ఇప్పటికీ 70+ ఉన్నా చాలా గట్టిగా ఉంటారు. Because వాళ్ళ టైంలో వాళ్ళు తీసుకునే ఫుడ్ అంత హెల్దీ ఉండేదన్నమాట. అందుకని చెప్పేసి స్టిల్ నా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలిగేంత స్టామినా అనేది వాళ్ళకు ఉంటుంది.
సో ఇక ముందు కూడా మెడిసిన్ అది టైం టు టైం వేసుకోవాలి అని చెప్పేసి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ ఇంకొక చిన్న పని ఉంది అని చెప్పాను కదా,
ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న డే అయితే వచ్చేసిందనమాట. ఇంకా హర స్కూల్ అయితే స్టార్ట్ అయిపోతుంది త్వరలో. ఇంకా స్కూల్కి వెళ్ళాలంటే యూనిఫామ్ కావాలి కదా, వాళ్ళ స్కూల్ తరపున ఒక యూనిఫామ్ని కస్టమైజేషన్ చేయించారు. అది ఒక పర్టికులర్ షాప్లోనే దొరుకుతుందంటే ఆ అడ్రస్ వెతుక్కుంటూ ఆ షాప్కి అయితే మేము రీచ్ అయిపోయామన్నమాట. సో ప్రెజెంట్ అయితే యూనిఫామ్ అనేది అవైలబిలిటీ లేదు మేడం, ఇంకా స్టాక్ అయితే రాలేదు, ఒక పని చెయ్యండి, what ever ఉన్నాయో అవి తీసుకొని వెళ్ళండి అన్నారు. సర్లే అని చెప్పేసి ఇంకా మిగిలింది ఏంటి, షూసే కదా అని షూస్ తీసుకొని వెళ్దామని అనుకున్నామన్నమాట. తీరా చూస్తే మేడం గారికి ఆ షూస్ నచ్చలేదంట. ఎనీవే వాళ్ళ యూనిఫామ్ వచ్చేసి యూనిసెక్స్, ఇద్దరికి సేమే ఉంటుంది బాయ్స్ అండ్ గర్ల్స్కి.
సో సేమ్ ప్యాటర్న్లోనే షూస్ కూడా తీసుకుందామని అనుకున్నాము. అండ్ హరమ్మకు కూడా అవే నచ్చాయంట. మమ్మీ ఇవే బాగున్నాయి అని చెప్పేసి అంటుంది. బట్ నాకెందుకో అవి కొంచెం లూజ్గా ఉన్నట్టు అనిపించింది. Because మేము కొంచెం లూజ్ తీసుకుందామని అనుకుంటున్నాము. ఎందుకంటే ఈ మేడం గారికి ఇప్పుడు కొంచెం సైజ్ ఫిట్ అయినది తీసుకుంటే ఒక 2-3 మంత్స్లో మళ్ళీ అవి టైట్ అయిపోతాయి. ఎందుకైనా మంచిది, ఒక్కసారి మాత్రం మళ్ళీ చెక్ చేసి తీసుకుందామని. మమ్మీ పట్టీలు తీసేసి సాక్సెస్ వెయ్యి అంది. అందుకే పట్టీలు తీసేసి సాక్సెస్ వేసి నేను చెక్ చేస్తున్నాను. సో కొంచెం పర్లేదన్నమాట, కొన్ని డేస్ అయినా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇంకా చాలు కానీ ప్యాక్ చేసేసి మనం వెళ్ళిపోదాం, ఇంకా నాకేం నచ్చలేదు అంటుంది. ఎందుకంటే అక్కడ యూనిఫామ్ అనేది దొరకలేదన్నమాట. ఒక 10-15 డేస్ తర్వాత స్టాక్ అనేది అవైలబుల్ ఉంటుంది, అప్పుడు కాల్ చేస్తాము, అప్పుడు వచ్చి తీసుకోండి అని చెప్పారు. అందుకని ఇంకా ఓన్లీ షూస్ అండ్ సాక్సెస్ అయితే తీసుకున్నాము మేము ప్రెసెంట్. కానీ దీనికి మాత్రం ఆ షూస్ మాత్రం వద్దంట, సాక్సెస్ వేసుకొనే బయలుదేరుతుందంట మేడం. ఎనీవే ఇంకా దీని షాపింగ్ అయితే ఇక్కడ ఇలా అయిపోయిందనమాట. నేను ఆల్రెడీ చెప్పాను కదా, మేము ఒక ట్రిప్కి అనేది వెళ్తున్నాము. ట్రిప్ నుంచి రాగానే ఇమీడియట్ తన స్కూల్ అనేది స్టార్ట్ ఉంది. సో దానికన్నా ముందే అరేంజ్ చేసి వెళ్దామని తీసుకున్నాము.
Bye bye.
Thumb.
Bye bye.
Okay, that's all for today vlog guys. So yeah, మా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇఫ్ మా వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe my channel. Bye.
Bye bye. Please subscribe channel. Bye.